నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. బోట్స్మ్యాన్ సొసైటీ సభ్యులకు మార్గదర్శకాల మేరకు ఇసుక రీచ్లలో తవ్వకాలు, లోడింగ్కు అనుమతించడం జరిగింది. జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి. జిల్లాలో 9 ఓపెన్ రీచెస్ వద్ద 5,51,000 మెట్రిక్ టన్నుల ఇసుక, 10 డిసిల్టేషన్ పాయింట్ల వద్ద 5,37,018 మెట్రిక్ టన్నుల ఇసుక అందుబాటులో ఉందని, త్వరలో మరో 10 ఓపెన్ రీచెస్, 6 సెమీ మెకనైజ్డ్ రీచెస్ 77 లక్షల మెట్రిక్ టన్నుల ఇసుక అందుబాటులో తీసుకుని రావటం జరుగుతుందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలియజేశారు. జిల్లా కలెక్టర్ ఛాంబర్లో జిల్లా స్థాయి ఇసుక కమిటీ సమావేశం జిల్లా కలెక్టర్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ, మార్గదర్శకాల ప్రకారము బోట్స్ మ్యాన్ సొసైటీ సభ్యులకు మార్గదర్శకాల మేరకు ఇసుక రీచ్లలో తవ్వకాల లోడింగ్కు అనుమతించడం జరిగిందన్నారు. ఈ సమావేశంలో జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు, ఆర్డీఓలు ఆర్ కృష్ణనాయక్, రాణి సుస్మిత, జిల్లా మైన్స్ అధికారి టి ఫణిభూషణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సెలెక్ట్ చేసినాక దాన్ని ఆల్రెడీ
ఇప్పుడు ఆప్షన్ ఎందుకు వేయరు? ఎందుకు వేయలేదు? ఆఫ్షోర్ ఏరియాతో దానికి ఏం సంబంధం ఉంది? We are not talking about foreshore. Beyond that
చేస్తాం.
ఏంటి ఇచ్చేస్తామండి? నీళ్ళేసి చైర్పర్సన్ చెప్పేస్తే ఇచ్చేస్తాం. ఫిక్స్ ఎంత క్వాంటిటీ తవ్వాలి, ఎలా తవ్వాలి అనేది ఎలా ఫిక్స్ చేస్తారు?
అది వాళ్ళు ఇచ్చేస్తున్నారు మేడం.
వాళ్ళు ఇచ్చారు. డీసిల్టేషన్ పాయింట్స్లో కూడా చాలా పట్టాలు అంటున్నాయి కదా, ఒక 4 పాయింట్స్ ఎన్నో వాళ్ళు రెంట్కి తీసుకుంటున్నారు కదా, పట్టాలంటే ఎలా ఇచ్చేస్తారండి?
ఆల్రెడీ వాళ్ళు ఇచ్చిన ప్రొసీడింగ్లో సెలెక్ట్ చేసినాక దాన్ని ఆల్రెడీ
ఇప్పుడు ఆప్షన్ ఎందుకు వేయరు? ఎందుకు వేయలేదు? ఆఫ్షోర్ ఏరియాతో దానికి ఏం సంబంధం ఉంది? We are not talking about foreshore. Beyond that
చేస్తాం.
ఏంటి ఇచ్చేస్తామండి? నీళ్ళేసి చైర్పర్సన్ చెప్పేస్తే ఇచ్చేస్తాం. ఫిక్స్ ఎంత క్వాంటిటీ తవ్వాలి, ఎలా తవ్వాలి అనేది ఎలా ఫిక్స్ చేస్తారు?
అది వాళ్ళు ఇచ్చేస్తున్నారు మేడం.
వాళ్ళు ఇచ్చారు. డీసిల్టేషన్ పాయింట్స్లో కూడా చాలా పట్టాలు అంటున్నాయి కదా, ఒక 4 పాయింట్స్ ఎన్నో వాళ్ళు రెంట్కి తీసుకుంటున్నారు కదా, పట్టాలంటే ఎలా ఇచ్చేస్తారండి?
ఆల్రెడీ వాళ్ళు ఇచ్చిన ప్రొసీడింగ్.